Jagdish, please come.
We are wishing the Indian athletes at the Olympics all the best.
All the best.
And మన సొంత జిల్లా నుంచి Yarraji Jyoti and I Venkateswara garu, who's gone as observer, and Yarraji Jyoti, who's gone as an athletic to take part in 100 meter hurdles. Besides, మన ఆంధ్రప్రదేశ్ నుంచి PV Sindhu ఉన్నారు. Satwik Sairaj is also there. వీళ్ళందరికీ కూడా all the best చెప్తూ, we are wishing all the Indian athletes all the very best, along with Jyotika also, who's taking part in the 4 into 100 meter relay at the Olympics. All the best.
Jai Ho Olympics.
Jai Ho.
Jai Ho Olympics.
Jai Ho.
Jai Ho Olympics.
Best to Olympics team.
Olympics team. Three times.
All the best to the Indian athletes in the Olympics team.
Olympic team. Yes.
All the best to Indian athletes.
Best to Indian athletes.
అందరికీ నమస్కారం. పారిస్ ఒలింపిక్స్ 26వ తారీఖు నుంచి ప్రారంభమై రాబోయే నెల 11వ తారీఖు దాకా జరగబోతున్నది. దానికి సంబంధించి మన వైజాగ్ పట్టణానికి చెందిన జ్యోతి ఎర్రాజీ అనే క్రీడాకారిణి 100 మీటర్ హర్డిల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. అంతేకాకుండా మన ప్రాంతం నుంచి గతంలో కూడా ఒలింపిక్స్లో మెడల్ విన్ చేసిన కర్ణం మల్లేశ్వరి గారు ఉన్నారు. అబ్జర్వర్గా కూడా కొంతమంది సిబ్బంది ఈసారి ఒలింపిక్స్లో పాల్గొంటున్నారు. రాబోయే 2028 ఒలింపిక్స్లో కూడా మన రాష్ట్రం నుంచి, మన విశాఖపట్నం జిల్లా నుంచి ఎక్కువ మంది క్రీడాకారులు పాల్గొనాలనే ఉద్దేశంతో ఒలింపిక్స్ గురించి అవగాహన కల్పించడానికి, స్పోర్ట్స్ మీద ఒక పట్టుదల పెరగడానికి సెల్ఫీ పాయింట్స్ మళ్ళీ మరియు అవగాహన సదస్సులు కూడా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఒలింపిక్స్ జరిగే సమయంలో కూడా ప్యారలల్గా దానికి సంబంధించి మనం సెల్ఫీ పాయింట్స్ కావచ్చు, మిగతా యాక్టివిటీస్ కావచ్చు, విశాఖపట్నం జిల్లాలో మనం చేయడం జరుగుతుంది. సో చదువుతో పాటు స్పోర్ట్స్ మీద కూడా, క్రీడా మీద కూడా పిల్లలందరూ కూడా ఎక్కువ దృష్టి సాధించాలి. రెండులో కూడా బ్యాలెన్స్ చేసి పై స్థాయికి రావాలనే ఉద్దేశంతో మన జిల్లాకు సంబంధించిన స్పోర్ట్స్ ఫెసిలిటీస్ అన్నింటినీ కూడా రాబోయే రోజుల్లో ఇంప్రూవ్ చేసి మన కోచెస్ ద్వారా, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా ఇంకా మెరుగైన ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళు దేశ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మంచి స్థాయికి ఎదిగే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన డిస్ట్రిక్ట్లోనే టేబుల్ టెన్నిస్ కోచెస్, అదేవిధంగా boxing coaches, coaches for Your volleyball, ఇంకా వివిధ స్పోర్ట్స్కు హాకీ కూడా మన దగ్గర ఉన్నారు. దానికి కావాల్సిన ఫెసిలిటీస్ జీవీఎంసీ పరిధిలో, విఎంఆర్డీఏ పరిధిలో, డిఎస్డిఓ పరిధిలో ఉన్నాయి. వీటిని త్వరగతిలో మనము ఇంప్రూవ్ చేసి ఫెసిలిటీస్ అన్నీ తీసుకురావడానికి సిఎస్ఆర్ ద్వారా, అదేవిధంగా ప్రభుత్వం ద్వారా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.